Hi, welcome back to my channel. బజార్కి వెళ్తే మొక్కజొన్నల సీజన్ కావడంతో ఎక్కడ పడితే అక్కడ బండ్ల మీద అమ్ముతున్నారండి మొక్కజొన్న కంకులు. సర్లే అని నేను కొన్ని తీసుకొచ్చాను. ఇలాగా ఎక్కువగా పిల్లలకి కాల్చి లేదా ఉడకబెట్టి ఇచ్చేదాన్ని స్నాక్స్గా, కానీ ఈరోజు కొత్తగా ట్రై చేద్దామని ఇలా మొక్కజొన్న కంకులను ఒలుచుకుంటున్నాను. ఇవైతే చాలా లేతవి, చూడనీకి అచ్చం బేబీ కార్న్స్ లాగే ఉన్నాయి. వీటిని కుకింగ్ చేయడం ప్రాసెస్ చాలా ఈజీ, కానీ వీటిని ఒలిసి క్లీన్ చేసేయడం చాలా టైం అయితే పడుతుందండి. నాకు minimum one and half hour పట్టింది టైము. ఇవి మధ్య మధ్యలో చేత్తో చాకుతో కట్ చేసుకుంటూ తీసాను నేను. ఆ కంకులుకుండే పీసులు మళ్ళీ ఎక్కువ డిస్టర్బ్ చేస్తాయి, టైం ఎక్కువ వేస్ట్ చేయడానికి. అన్నీ ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక పచ్చిమిర్చి, మిడిల్ సైజ్ ఆనియన్, అల్లం ముందుగానే మిక్సీలో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ మొక్కజొన్న విత్తనాలు, కొద్దిగా ఉప్పు, పసుపు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా కచ్చా పచ్చగానే గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నేను తీసుకునే కంకులు లేతవి కావడంతో చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయాయి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని మనం వడల్లాగా డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదా చపాతీల్లాగైనా ఒత్తుకోవచ్చు. నేను ఎక్కువగా పూరీలే చేస్తాను ఇంట్లో. ఇవి కూడా ఎందుకు ఆయిల్ ఫుడ్ అనేసి కొద్దిగా అవాయిడ్ చేస్తున్నాను. దోశ ప్యాన్ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ రాసేసి చేత్తోనే ఇలా ఒత్తుకోవచ్చు వడల్లాగా. పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసి ఉప్పు సిమ్లో టూ మినిట్స్ అలా కాల్చుకోవాలి. నేను పతలాగానే ఒత్తుతున్నాను, ఎందుకంటే లోపల కూడా బాగా చక్కగా ఉడుకుతుంది. రోజు అలా కంకులు ఉడకబెట్టిస్తే వాళ్ళు ఇష్టంగా తినరు. ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తే ఇదేదో వెరైటీ వంటలాగా ఉందనేసి తింటారు పిల్లలు. ఇలా కాలిన తర్వాత రెండో వైపు తిప్పేసుకొని రెండు వైపులా మంచి కలర్ వస్తుంది, అప్పటి వరకు కాల్చుకోవాలి. Thank you.